పిల్లల్ని బడికి కళాశాలలకు పంపాక ఫీజులు కట్టకపోతే యాజమాన్యాలు ఊరుకుంటాయా? పరీక్షల సమయంలో హాల్ టికెట్లు ఇవ్వకుండా వేధిస్తాయి. చివరిలో టీసీలు ఇవ్వకుండా ఆపేస్తాయి. జగన్ను నమ్మిన పాపానికి చాలామంది విద్యార్థులు అలాంటి కష్టాలే పడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్కు పేరు మార్చిన జగన్ జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అంటూ బడుగు బలహీన వర్గాలను ఏమార్చారు. సకాలంలో డబ్బులు ఇవ్వకుండా ఉత్తుత్తి బటన్లు నొక్కారు. విద్యార్థుల కుటుంబాలపై దాదాపు మూడు వేల కోట్ల రూపాయల భారం మోపారు.
ఇరవై రోజులు ఓపిక పట్టక్క అన్నను ముఖ్యమంత్రి చేసుకుందాం. ఆ తర్వాత అన్న మన పిల్లలను ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి ఏ చదువులైనా కూడా ఎన్ని లక్షలైనా పర్వాలేదు అన్న చదివిస్తాడు అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి.
పిల్లల చదువులకు ఎంత ఖర్చైనా ప్రభుత్వమే భరాయిస్తుందంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకొచ్చాక పేద పిల్లల్ని ముంచారు. ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని జగనన్న విద్యా దీవెనగా పేరు మార్చారు. గతంలో కళాశాల యాజమాన్యాలకు ప్రభుత్వమే నేరుగా నిధులు జమ చేసేది. జగన్ దాన్ని మార్చేసి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో వేసే విధానాన్ని ముందుకు తెచ్చారు. ఆ తర్వాత తల్లుల ఓట్లతో పాటు విద్యార్థుల ఓట్లపైనా దృష్టి పెట్టిన జగన్ తల్లి విద్యార్థి సంయుక్త బ్యాంకు ఖాతాకు వేస్తామంటూ మెలికపెట్టారు. కళాశాలల ఖాతాలకే ప్రభుత్వం నేరుగా ఫీజులు వేయడం వల్ల విద్యార్థులకు ఫీజుల తలనొప్పి ఉండేది కాదు. ఏవైనా బకాయిలున్నా ప్రభుత్వం కళాశాలల మధ్య చర్చలు జరిగేవి. ఇప్పుడు ప్రభుత్వం పెండింగ్ పెట్టినా జాప్యం చేసినా యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి మరీ వసూలు చేసుకుంటున్నాయి. ఫీజులు కడితేనే హాల్ టికెట్లు ఇస్తామని తెగేసి చెప్పడంతో అటు ప్రభుత్వం ఇటు యాజమాన్యాల మధ్య విద్యార్థులు తల్లిదండ్రులు నలిగిపోయారు.
గత సంవత్సరం ఎవరైతే ఫైనల్ ఇయర్ విద్యార్థులు రిలీవ్ అయ్యారో వారి పరిస్థితి ఇంకా దారుణం అండి. ఎందుకంటే వీళ్ళు చూస్తే తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసామంటారు, ఇక్కడ చూస్తే తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పడవు. అకౌంట్లో డబ్బులు పడకపోతే కాలేజీ వాళ్ళు ఏంటి టీసీలు ఇవ్వని పరిస్థితి. గత ప్రభుత్వాల్లో ప్రభుత్వం ఎలా ఇస్తుంది కదా అనేసి కాలేజీలు ఏంటి టీసీ ఇచ్చి పంపించేసేవారు. అయితే ఈ రోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం కారణంగా కనీసం ఆ ఫీజు డబ్బులు కూడా తల్లిదండ్రులకు వేయకపోవడంతో వాళ్ళు కట్టలేని పరిస్థితిలో విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
విద్యా దీవెన ఏటా నాలుగు దఫాలుగా విడుదల చేస్తామన్న జగన్ సకాలంలో ఇవ్వకుండా దగా చేశారు. కరోనా సమయంలో తరగతులు నిర్వహించలేదంటూ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒక త్రైమాసికం ఫీజును ప్రభుత్వం చెల్లించలేదు. కళాశాలలు మాత్రం ఆన్లైన్, ఆఫ్లైన్లో పాఠాలు చెప్పి విద్యా సంవత్సరం పూర్తి చేశామంటూ విద్యార్థుల నుంచి పూర్తి ఫీజు వసూలు చేసుకున్నాయి. ఆ ఏడాది తల్లిదండ్రులపై దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి నాలుగు త్రైమాసికాలుగా ఫీజులు విడుదల చేయాల్సి ఉండగా జగన్ ఒక్కసారి మాత్రమే బటన్ నొక్కారు. అది ఉత్తుత్తి బటన్ కావడంతో దాదాపు యాభై శాతం మందికి ఇప్పటికీ బ్యాంకు ఖాతాల్లో డబ్బు పడలేదు. మరో మూడు త్రైమాసికాల ఫీజును బకాయి పెట్టారు. ఒక్కో విడతకు ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున ఈ ఏడాది మూడు విడతలకు సంబంధించి రెండు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయల్ని విద్యార్థులే కళాశాలలకు కట్టారు. మొత్తంగా జగన్ ఐదేళ్ల పాలనలో ఫీజు రీయింబర్స్మెంట్ రూపేణా పేద విద్యార్థుల తల్లిదండ్రులపై మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల భారం పడింది. ఇందులో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద తల్లులు అప్పులు తెచ్చి కట్టుకున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరం దాంట్లో నాలుగు క్వార్టర్స్ డబ్బులు కేవలం రెండు క్వార్టర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అట్లా రెండు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అట్లానే ఇన్ టైంలో డబ్బులు అవ్వకుండా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సంవత్సరాల సంవత్సరాల తరబడి డబ్బులు ఆపడం వలన విద్యార్థి మీద భారం పడతా ఉంది. ఈ భారాన్ని విద్యార్థులు మోయలేక విద్యార్థుల యొక్క కళాశాల ఫీజు చెల్లించలేకపోవడం వల్ల విద్యార్థుల యొక్క చదువులు మధ్యలో ఆగిపోతా ఉన్నాయి.
ఏ కోర్సైనా ఎక్కడ చదివినా నేనున్నానంటూ ప్రగల్భాలు పలికిన జగన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులకు ప్రైవేటు కళాశాలల్లో ఫీజుల చెల్లింపు పథకాన్ని రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి నిలిపివేశారు. పీజీ కళాశాలలకు దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. అవి చెల్లించకుండా ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి ద్వారా ప్రభుత్వం సెటిల్మెంట్ ప్రక్రియ నిర్వహించింది. బకాయిల్లో డెబ్బై ఐదు శాతం మాత్రమే ఇస్తామని, దీనికి అంగీకరించాలని యాజమాన్యాలను బెదిరించింది. చివరకు ఆ డెబ్బై ఐదు శాతం కూడా ఇవ్వకుండా మొహం చాటేసింది. చాలా మంది విద్యార్థులు ఫీజులు చెల్లించలేక సర్టిఫికెట్లు కళాశాలల్లోనే వదిలేసి వెళ్లిపోగా, ఉద్యోగాలు, పై చదువుల కోసం పీజీ సర్టిఫికెట్లు కావాల్సిన వారు అప్పులు చేసి ఫీజులు కట్టి వాటిని తీసుకువెళ్లారు. ఇక జగనన్న వసతి దీవెన అమల్లోనూ మోసమే. వసతి దీవెన కింద ఐటీఐ విద్యార్థులకు పదివేలు, పాలిటెక్నిక్ విద్యార్థులకు పదిహేను వేలు, డిగ్రీ, ఇంజనీరింగ్, వైద్య తదితర కోర్సుల వారికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ హామీ ఇచ్చారు. ఏ సంవత్సరంలోనూ పూర్తిగా డబ్బు విడుదల చేయలేదు. విద్యా దీవెన రెండు విడతల్లో ఇవ్వాల్సి ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒక్క విడతే ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆ ఒక్క విడత ఇవ్వలేదు. విద్యార్థుల వసతి, భోజనం ఖర్చుల కింద కళాశాలలు ఏడాదికి డెబ్బై వేల రూపాయలకు పైగా వసూలు చేస్తుంటే జగన్ ఇరవై వేలిచ్చి మొత్తం తానే భరాయిస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలైన ట్రిపుల్ ఐటీలో జగన్ ఇచ్చే వసతి దీవెన సరిపోవడం లేదంటూ ఏడాదికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నారు.
వసతి దీవెనకు సంబంధించి ఇరవై వేలు వేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదివేల రూపాయలు మాత్రమే వేస్తూ ఉంది. ఈ సంవత్సరానికి సంబంధించి ఆ పదివేలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈ మేనేజ్మెంట్లు ఒక వైపు నుంచి ఈ ప్రెషర్ పెట్టడం వల్ల చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు చదువులు ఆపించే పరిస్థితి ఈరోజు విద్యార్థులకు దాపురిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే బకాయి ఉన్నటువంటి ఈ మొత్తం విద్యా దీవెన, వసతి దీవెన విడుదల చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విద్యా దీవెన, వసతి దీవెన డబ్బులు అందక శ్రీకృష్ణదేవరాయ వర్సిటీలో గతేడాది ఆగస్టు ఇరవై ఐదున మూడు విభాగాల్లో నాలుగో సెమిస్టర్ పరీక్షలకు విద్యార్థుల్ని అనుమతించలేదు. ప్రభుత్వం నుంచి ఫీజుల డబ్బు రాలేదని చెప్పినా వినిపించుకోలేదు. ప్రభుత్వ వర్సిటీలే ఇంత నిర్దయగా వ్యవహరిస్తే ఇక ప్రైవేటు యాజమాన్యాలు ఊరుకుంటాయా?